అందరికీ నమస్కారం అండి. రెడ్డెబ్బారెడ్డి గారు జీవామృతం మనం ఏ గ్రేడ్ మోడల్కి ఏటీఎం మోడల్కి మనం జీవామృతం అనేది సోమవారం రోజు చేసుకోవడం జరిగింది. ఈ రోజుకి ఐదు రోజులైంది. ఆ జీవామృతం అనేది తయారీ అయిన తర్వాత మనం తయారైనప్పుడు ఏ కలర్లో ఉన్నింది, ఇప్పుడు ఏ కలర్లో ఉందో ఒకసారి చూడొచ్చు మనం. ఆ రోజు మనకు పచ్చగా గోరింటాకు కలర్లో ఉన్నింది. ఇప్పుడు చూడండి గోల్డెన్ కలర్లో ఐదో రోజుకి మారిపోవడం జరిగింది. ఇది మనకు సుమారుగా తయారైపోయింది. రేపటి నుండి మనం పిచికారీ కానీ పారించుకోవడం కానీ మొక్కలకి చేయొచ్చు. స్మెల్ కూడా చాలా చక్కగా బాగా మంచి స్మెల్ అనేది వస్తుందండి. చూడండి, జీవామృతం ఈ ఈ విధంగా సవ్య దిశలో పొద్దున్నే సాయంత్రం తీస్తున్నారు. మనకు దీనిపైన గోను సంచి అనేది కప్పిన తర్వాత దానిపైన బోద అనేది కప్పుతున్నారు. ఎందుకంటే మనకి చెట్టు లేదు కాబట్టి ఈ విధంగా కలిపిన తర్వాత గోను సంచిని కప్పి దానిపైన ఒక రెండు కట్టెలు పెట్టి మనకు బోద అనేది అడవి దగ్గరే ఉంది కాబట్టి, కొండల దగ్గరే ఉన్నాయి కాబట్టి ఈ బోద అనేది కోసుకొని వచ్చి అందులో మనం కప్పడం జరుగుతుందండి. ఈ ఇలా కప్పడం వల్ల ఏమవుతుందంటే సూర్యరశ్మి అనేది డైరెక్ట్గా మనకు అందులోకి పడకుండా మనకు కాపాడుతుంది, చల్లదనం కూడా అందిస్తుందండి. అందుకే బోద వేయడం జరుగుతుంది. ఈ విధంగా గోను సంచి అనేది కప్పి ఉంచి ఇది పెట్టండి, డ్రిప్పులు పెట్టేసి రెండు కట్టెలు పెట్టి రెండు కట్టెలు
బోధ అది కట్టలేదు. బోధ కూడా చల్లదనం కానీ బాగా.
చల్లదనం కాబట్టి మనం బోధన పెట్టుకున్నాము. ఇక ఒక నాలుగు కట్టెలు తెచ్చి దీనికి ఒక పందిరిలాగా దానికి నీడ అనేది టెంకాయ పుల్లలు పర పట్టలు కూడా తెచ్చి తయారు చేస్తామని మన రెడ్డప్పరెడ్డి గారు చెప్పడం జరిగింది. ప్రస్తుతం అయితే సదుపాయం లేక ఆయన ఏం చేస్తున్నారంటే దానిపైన బోద అనేది కప్పి ఉంచుతున్నారండి. ఈ బోద చాలా చల్లదనంగా మనకు ఎండ అనేది ఎండని కొంచెం అదుపు చేస్తుంది కాబట్టి ఈ విధంగా చేశారు. మనకు ఆ జీవామృతం కూడా ఒక రెండు రోజుల్లో ఏటీఎం మోడల్కి పా స్ప్రే చేయడము మరియు ఏ గ్రేడ్ మోడల్ కూడా మనకు పారించడం అనేది జరుగుతుందండి డ్రిప్పుల ద్వారా. ఇప్పుడు మొక్కలకు కూడా నీళ్ళు పెట్టారు. ఏటీఎం మోడల్, ఇది ఏ గ్రేడ్ మోడల్. ఇందులో కూడా పూల మొక్కలు అనేది పెట్టుకున్నారు.
ఇక్కడ.
ఈ చెట్టు బాగా మొగ్గలు వచ్చినాయి.
వదిలే వదిలే. చూడండి ఎంత చక్కగానో మనకు దేవునికి కావాల్సిన పూలు కూడా, పూజకు కావాల్సిన పూలు కూడా పెట్టుకున్నారు. ఎర్ర పంటగా ఆముదము. అదేవిధంగా మన రెడ్డెప్ప రెడ్డి గారి భార్య ధనలక్ష్మి గారు పెట్టుకోవటానికి మల్లె చెట్టు పెట్టారు.
అన్నా ఫోన్ వచ్చింది.
పువ్వులు పెట్టుకోవటానికి సీజన్ వస్తుంది కాబట్టి ఆకు కూడా దుసడం జరిగింది. ఇలా ఆకు దుసడం వల్ల పూలు కూడా బాగా పూస్తాయి. ఇది కనకాంబరం చూడండి, కనకాంబరం మొక్కలు కూడా పెట్టారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా తమ పొలాలలో ఈ విధంగా అదనపు మనం పూజకు అయ్యే పూలైనా కూడా మనం కొనవలసిందే. మనం పెట్టుకోవటానికి ప్రతి ఒక్క మహిళ ముత్తైదు పువ్వు పెట్టుకోవటానికి ఆశిస్తారు కాబట్టి కంపల్సరీగా మనం ఈ మోడల్స్లోనే మనకు ఇంటికి అయ్యే దేవుని పూజ పూజకి సరిపడ్డ పువ్వులు, ఇంటికి కావాల్సిన పువ్వులు కూడా మనం ఈ విధంగా అంతర పంటల్లోనే పెట్టుకోవచ్చు. ఏ గ్రేడ్ మోడల్ చూడండి ఎంత చక్కగా బాగా ఇంప్రూవ్ అవుతున్నాయి మొక్కలన్నీ కూడా. ఏ గ్రేడ్ మోడల్లో ఆల్రెడీ మనకు చుక్కాకు అనేది ఆల్రెడీ కటింగ్ జరిగింది. కటింగ్ జరిగిన తర్వాత కూడా బాగా మళ్ళీ ఇగుర్లు పెట్టుకొని వస్తుందండి.
మూడోసారి వచ్చింది బాగా.
ఇది మూడోసారి. ఇప్పుడు విత్తనానికి కూడా ఈ చుక్క కూర అనేది విత్తనాన్ని కూడా సేకరించుకోవటానికి వీళ్ళు అలాగే పెట్టడం జరిగింది. చూడండి పూత కూడా బాగా వచ్చింది. ఇందులోనే మనకు గింజ అనేది ఏర్పడుతుంది. చూడండి చుక్కకూర లైన్ లైన్ మొత్తం కూడా చుక్కకూర పెట్టారు. అన్నీ కూడా కటింగ్ జరిగింది. రెండుసార్లు కటింగ్ జరిగింది. ఇది మూడోసారి. మళ్ళీ కూడా ఇది బాగా ఇగుర్లు పెట్టుకొని బాగా ఆకుకూర అనేది వస్తుంది. పూల మొక్కలతోనే పూల మొక్కలు చూడండి. చాందిని చామంతి అంటారు, బండి చామంతి అని కూడా అంటారు. మనకు ఇక్కడ ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు కాబట్టి ఇక్కడ చెరకు చెరకు అనేది కూడా నాటడం జరిగిందండి. ఈ విధంగా మోడల్స్లో మనకు కావాల్సినవన్నీ కూడా మనం ఈ విధంగా పెట్టుకోవాలి. ఒకే పంట పెట్టడంతో ఎంత నష్టపోతామో అంతర పంట పెట్టడం వల్ల అంత లాభపడతాం. చూడండి అలసంద తీగజాతి. అదేవిధంగా కాకర కూడా ఈ విధంగా కట్టెలు చుట్టూ కట్టెలు పెట్టి దానికి ఈ విధంగా దారాలు కట్టి అల్లిస్తున్నారు. కాకర చెట్లు కూడా తీగజాతి.
మునగ, ఇందులో ప్రధాన పంట మునగ.